హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో ఒక కప్పు రేషన్ బియ్యంతో టేస్టీగా చిట్టి చిట్టి పునుగుల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పునుగులు పైకి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, తినే కొద్దీ ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉంటాయండి. ఇలా పలుచని టమాటా చట్నీతోటి అలాగే ఉల్లిపాయలతోటి ఇలా సర్వ్ చేసుకుని తిన్నారంటే ఇంకా ఎంతో టేస్టీగా ఉంటాయి. మరి టేస్టీ అయిన ఈ చిట్టి చిట్టి పునుగుల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఇలా ఒక గిన్నె తీసుకోండి. అందులోనికి ఒక కప్పు వరకు రేషన్ బియ్యాన్ని తీసుకోండి. ఇలా రేషన్ బియ్యాన్ని తీసుకున్న తర్వాత మునిగేంత వరకు వాటర్ని పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఇలా కడిగి తీసుకున్నటువంటి బియ్యంలో మునిగేంత వరకు ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఈ బౌల్పై మూతని ఉంచి నైట్ అంతా నానబెట్టుకోండి. నేను రేపు మార్నింగ్ టిఫిన్ ప్రిపేర్ చేయడం కోసము ఇలా నానబెడుతున్నానండి. మీరు ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత అయినా సరే ఒక గంట పాటు నానబెట్టుకున్నా కానీ మనం బియ్యం అనేది త్వరగా నానిపోతాయి. నేనైతే నైట్ అంతా నానబెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ బియ్యంలోని వాటర్ని వంపేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బియ్యాన్ని ఇలాగా మిక్సీ జార్లోనికి వేసుకుంటున్నాను. ఇలా బియ్యాన్ని అంతటిని కూడా మిక్సీ జార్లోనికి వేసుకున్న తర్వాత నేను తీసుకున్నటువంటి బియ్యం క్వాంటిటీ కాను ఇలాగా ఒక మూడు మీడియం సైజు ఆలుగడ్డల్ని తీసుకొని ఇలాగ ఉడికించి పొట్టు తీసి పెట్టానండి. మీరు పెద్ద సైజు అయితే రెండు తీసుకోండి, మీడియం అయితే మూడు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆలుగడ్డలను కూడా మిక్సీ జార్లోనికి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు మనం బియ్యాన్ని తీసుకున్న ఆ కప్పుతోటే ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని తీసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ గట్టిగా బోండాలకు ఎలా గట్టిగా పిండి ఉంటుందో అలాగా గ్రైండ్ చేసి తీసుకోండి. వాటర్ ఎక్కువైతే పిండి లూజ్ అయిపోతుందండి, బోండాలు మళ్ళీ ఆయిల్ పీల్చేస్తాయి. కాబట్టి గట్టిగా మనము ఈ పిండిని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలాగా ఇంత గట్టిగా స్మూత్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి బ్యాటర్ని ఒక బౌల్లోనికి వేసుకోండి. ఇలాగా పిండి అంతటిని బౌల్లోనికి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి బ్యాటర్లోనికి చూడండి, నేను ఇక్కడ ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేశాను. మీరు మీ స్పైసీకి తగినట్లుగా పచ్చిమిరపకాయలని వేసుకోవచ్చండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా చిన్న ముక్కలుగా కట్ చేశాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్రని కూడా ఇవన్నీ ఇలాగ పిండి బ్యాటర్లోనికి వేసుకున్న తర్వాత రుచికి తగ్గట్టు ఉప్పును కూడా వేసుకోండి. ఇలా ఉప్పును కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ పిండి బ్యాటర్లో కలిసే విధంగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసి తీసుకోండి. ఇలాగ పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్పై మూతని ఉంచి ఒక పది నిమిషాల పాటు పిండిని సెట్ అవ్వనివ్వండి. పది నిమిషాల తర్వాత చూసినట్లయితే పిండి చూడండి బాగా ఇలా సెట్ అయిపోయింది. ఇప్పుడు చేతులకి కొంచెం తడి చేసుకుంటూ పిండి జారుడుగా రావడం కోసం ఇలా కొంచెం కొంచెంగా ఒక సైడ్ నుంచి పిండిని తీసుకోవాలండి. పిండిని మళ్ళీ మిక్స్ చేయొద్దు. ఇలా సైడ్ నుంచి కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్లోనికి ఇలాగా మనం బోండాలని వేసుకోవాలి. ఇలాగా కొంచెం కొంచెంగా పునుగుల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ చూడండి బాగా హీట్ అయి ఉండాలి. అలాగే స్టవ్ మంటని ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీదకి టర్న్ చేసుకొని ఇలా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ పునుగుల్లాగా వేసుకోవాలి. చూడండి ఆయిల్ బాగా హీట్ అవ్వటం వల్ల మనం పునుగులు వేయగానే వేసి వేసినట్టు పైకి ఇలా తేలుతూ ఉన్నాయి.
ఇలాగా ఆయిల్లో ప్యాన్లో పట్టినన్ని పునుగుల్ని వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఒక సైడ్ కాలినటువంటి పునుగుల్ని మరొక వైపుకి టర్న్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తిప్పుకుంటూ కాల్చామంటే ఈవెన్గా అన్ని వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు వేగుతాయండి. ఇప్పుడు ఇలా వేయించుకున్నటువంటి పునుగులను ఆయిల్లోంచి తీసి ఎక్స్ట్రాగా ఆయిల్ ఏదైనా ఉంటే ఇలా స్ట్రైన్ అయిపోతుందండి. ఎక్కువ ఆయిల్ ఏం పీల్చవు ఈ పునుగులు అయితే. ఇప్పుడు వీటిని మనము ఒక సర్వింగ్ ప్లేట్లోనికి తీసుకుందాము. ఇదే విధంగా మిగతా పిండి బ్యాటర్తో కూడా మనం పునుగుల్ని ప్రిపేర్ చేసి తీసుకోవడమేనండి. అలాగే వాయికి వాయికి మధ్య ఆయిల్ కొంచెం హీట్ తగ్గుతుంది. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇలా పునుగుల్ని వేసుకున్నామంటే మనకి చక్కగా కాలుతాయండి. ఓకే అండి, చూసారు కదా పునుగుల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఈ విధంగా పునుగుల్ని వేసుకున్న తర్వాత పిండి బ్యాటర్ ఏమైనా మీకు మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఆ రోజు ఈవినింగ్ అయినా సరే లేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ అయినా సరే ఇలాగ పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే అండి, చూసారు కదా కప్పు రేషన్ బియ్యంతో ఉడికించినటువంటి ఆలుగడ్డలతోటి మనం టేస్టీగా ఈ పునుగుల్ని ప్రిపేర్ చేసుకున్నాము. పునుగులు అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. వీటిని అప్పటికప్పుడు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ లేచి ఒక గంట బియ్యాన్ని నానబెట్టుకుని ఆలుగడ్డలు ఉడికించుకొని కూడా మనము ఈ పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన Sahithya raju's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.